బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సంక్రాంతి సందర్భంగా ఎస్ఎస్సీ క్రికెట్ టీం ఆధ్వర్యంలో ఛాంపియన్స్ లీగ్ జిల్లా స్థాయిలో జరిగిన క్రికెట్ పోటీలు ఆదివారంతో ముగిశాయి. ఈ టోర్నమెంట్లో ముప్పై జట్లు పోటీపడి ఆడారు. వీరిలో గెలుపొందిన జట్లకు ఆదివారం నాడు బహుమతులు ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, వైసీపీ పట్టణ అధ్యక్షులు మరియు కౌన్సిలర్ షాహుల్, కౌన్సిలర్ రహమత్, కోఆప్షన్ సభ్యుడు అల్లాబక్షు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టోర్నమెంట్లో మొదటి బహుమతి గెలుచుకున్న ఫోనిక్స్ జట్టుకు జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు ముప్పై వేల రూపాయల నగదును బహుమతిగా అందజేశారు. రెండవ బహుమతి గెలుచుకున్న విక్టరీ బాయ్స్ జట్టుకు వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులరెడ్డి, వైసీపీ పట్టణ అధ్యక్షులు షాహుల్ ఇరవై వేల రూపాయల నగదును బహుమతిగా అందజేశారు. మూడవ బహుమతి గెలుచుకున్న ఫ్రెండ్స్ ఆర్మీ జట్టుకు టీడీపీ సీనియర్ నేత దొడ్ల కోదండరామిరెడ్డి, టీడీపీ నాయకుడు సుమన్ పదివేల రూపాయల నగదును బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుచ్చిపట్టణంలో జిల్లా స్థాయితో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. నేటి యువత ఫోన్లకు అంకితం కాకుండా క్రీడల పట్ల మక్కువ చూపాలన్నారు. ఓడిపోయిన వారు నిరాశ చెందకుండా రాబోయే రోజుల్లో జరిగే క్రికెట్ టోర్నమెంట్లో ఆడి విజయం దిశగా పయనించాలని కోరారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ యువతకు క్రికెట్ కిట్లను అందజేస్తున్నారని గుర్తు చేశారు. వచ్చే సంవత్సరం జరిగే క్రికెట్ టోర్నమెంటుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఆహ్వానిస్తామని చెప్పారు. క్రీడలను ప్రోత్సహించేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ఇటువంటి క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్న యువతను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో యువత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ నందు క్రికెట్ టోర్నమెంటు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ టోర్నమెంటు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ టోర్నమెంట్కి ఇక్కడికి విచ్చేసినటువంటి మన టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు గారికి, అలాగే టౌన్ అధ్యక్షులు మరియు కౌన్సిలర్ అయినటువంటి షాహుల్ బాయ్ గారికి, మా కౌన్సిలర్ అయినటువంటి రహమత్ గారికి, చిన్నల్లా బక్ష్ గారికి, మరియు నన్ను ఇక్కడ రమ్మని పిలిచి ఆహ్వానించినటువంటి సుబానాబాయ్, సందానబాయ్ వాళ్ళ టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఈ టోర్నమెంటు ఆర్గనైజ్ చేసినటువంటి ఇలియాజ్, అనీస్, ఫయాజ్, జాకీర్ మరియు ఎస్ఎస్సి టీం వారందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన బుచ్చిరెడ్డిపాళెంలో ఈ టోర్నమెంటు ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని, అందులో నన్ను కూడా భాగస్తులు చేయాలని ఈ టీం అందరికి కూడా నేను కోరుకుంటూ, ఈరోజు first prize, second prize, third prize అనేది కాదు, టీంలో ఓడిపోయినా కానీ వాళ్ళు కూడా గెలిచినట్టే లెక్క, వాళ్ళు ఏం బాధపడబడలేదు. నెక్స్ట్ మళ్ళీ ప్రయత్నం చేసి గెలిచేదానికి కూడా ప్రయత్నం చేయొచ్చు, వాళ్ళు తప్పకుండా గెలుస్తారు. అలాగే మా గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు కూడా ఈ మధ్యకాలంలో క్రికెట్లు కానీ అన్ని ఆటల పోటీలు ప్రోత్సహించాలని క్రికెట్ కిట్లు కూడా ప్రతి ఒక్క గ్రామానికి ఇవ్వడం జరిగింది. వారి ఆశీస్సులతో ఈసారి వచ్చే సంవత్సరం మన మేడం గారిని కూడా తీసుకొచ్చి ఈ టోర్నమెంట్ని భాగస్వాములు చేసి మేడం గారి చేతుల మీదుగా కూడా ఈ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్లు ఇచ్చేదానికి మనం అందరం సహకరిద్దాం. ఏదేమైనా ఈరోజు ఈ టోర్నమెంట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, నాకు పేర్లు తెలియకున్నా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చినటువంటి వారందరికి కూడా మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం బీబీఏ బీసీఎస్ టీం వారు మూడు సంవత్సరాల నుంచి ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నారు. అదేవిధంగా యువతను ముందుకు తీసుకొని పోవాలని, ఉత్సాహంగా ఆడాలని వాళ్ళు మూడు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ ఇచ్చిన దాతలకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని మేము విర్రవీగవాల్సిన అవసరం లేదు, సెకండ్ ప్రైజ్ వచ్చిందని బాధపడాల్సిన అవసరం లేదు. గెలుపు ఓటములు అనేది సహజం, ఏదైనా జరుగుతూ ఉండొచ్చు. ఈ రోజు గెలిచిన వాళ్ళు రేపు ఓడిపోతారు, రేపు ఓడిపోయిన వాళ్ళు రేపు గెలవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణ బీసీఎల్ టీం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఈ ఆటల పోటీకి వచ్చినటువంటి ఇరవై రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఆటల్లో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారుల్ని అభినందిస్తున్నాము. ఎందుకంటే మా మున్సిపాలిటీలో ఇన్ని రోజుల నుంచి ఆటలు జరుగుతున్నాయనే విషయాన్ని మాకు లేటుగా తెలిసింది. అయినా కానీ అందరికీ అభినందనలు. చాలా ఉత్సాహంగా జరిగి ఈసారి గ్రౌండ్ని ఇంతకన్నా కొద్దిగా మెరుగుపరిచి కొద్దిగా బాగా టోర్నమెంట్ని భారీ స్థాయిలో జరిపే విధంగా మా వైపు నుంచి అన్ని గ్రామం నుంచి అన్ని పార్టీల నుంచి సహకరించి మీకు ఈసారి గ్రౌండ్ని బాగా తయారు చేయించి ఇచ్చి క్రికెట్ని ఒక టోర్నమెంట్ని భారీ స్థాయిలో జరపడాన్ని మేము అన్ని విధాలా సహకరిస్తామని తెలియపరుచుకుంటూ విరమించుకుంటున్నాం.